Hello viewers, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనివాసరావు గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మోకాళ్ళ నొప్పులు అయితే నిజంగానే వయసుతో సంబంధం లేకుండా వస్తుంది అనుకోవచ్చు.
రైట్.
సో మన మోకాళ్ళ నొప్పులు రావడానికి మన ఆయుర్వేదిక్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దీన్ని ఎలా ట్రీట్ చేస్తాం అంటే, అలోపతి వాళ్ళు ఒక విధంగా చెప్తారు, మన ఆయుర్వేదిక్ పరంగా చూసుకుంటే ఒక పరంగా చెప్తారు.
కరెక్ట్.
సో అంటే అసలు మోకాళ్ళ నొప్పులు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనుకోవచ్చు?
రైట్. యాహ్! సో, ముందు చూసుకుంటే మోకాలు నొప్పులు అనేది సఫర్ అయ్యే వాళ్ళకి అది అలోపతి, ఆయుర్వేదానికి కాకుండా సఫర్ అవుతూనే ఉంటారు. సో, దీన్ని జనరల్‌గా ఆయుర్వేదంలో ఫస్ట్ బేసిక్‌గా చూస్తే వాత వ్యాధులు అంటాం.
ఓకే.
అంటే మనం చూసుకుంటే ఇప్పుడు ఏ సిస్టమ్‌లో అయినా కానీ ఆర్థరైటిస్ అంటే దాన్ని వాడుక భాషలో ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. అంటే ఒక ఎముకల్లో ఉండాల్సిన గుజ్జు తగ్గిపోయి రెండు రాపిడి వల్ల అరుగు అరగడం అంటాం. సో, అది జనరల్‌గా ఒక ఏజ్ తర్వాత జరిగేదాన్ని ఆర్థరైటిస్ అంటాం. సేమ్ ఆయుర్వేదంలో కూడా వాతం శరీరం అంటాం చూడండి. అంటే మనం వాతం చేసేవి ఏవైతే పదార్థాలు తీసుకుంటామో, వాతాన్ని పెంచే యాక్టివిటీస్ చేస్తాం. సో, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువసేపు నిలబడ్డము, ఎక్కువ మెట్లు ఎక్కడాలు దిగడము, అధిక బరువు, చల్లగాలికి వెళ్ళడము, ఎక్కువ స్ట్రెన్యూయస్ యాక్టివిటీస్ అంటే మెట్లు ఎక్కడం దిగడం ఇలాంటివి చేస్తున్న వాళ్ళలో ఈ అరుగుదల అనేది కూడా చాలా ఫాస్ట్‌గా చూస్తుంటాం.
అవును.
సో, వాతం అంటే దీన్ని ఎవరికి చూస్తాము అంటే జనరల్‌గా మా ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళలో చూస్తుంటాం. మళ్ళీ దీంట్లో చాలా టైప్స్ ఉంటాయి ఆర్థరైటిస్లో. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాము, ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము, పెరి ఆర్థరైటిస్. బట్ అది ఒక్కొక్కరికి ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది బ్లడ్లోనే యాంటీజెన్ ఉండి ఏ ఏజ్లో అది చిన్న ఏజ్ వాళ్ళల్లో కూడా చూస్తుంటాం.
ఓకే.
బట్ ఈరోజు మనం మాట్లాడుకునేది ఈ ఆర్థరైటిస్ ఆఫ్ మో నీ మోకాళ్ళు. ఇది ఎక్కువ శాతం బరువు ఎక్కువ బరువు ఉన్న వాళ్ళల్లో, ఆడవాళ్ళల్లో అంటే ప్రీ మెనోపాజ్ స్టేజ్లలో కూడా వాళ్ళకి కావాల్సిన న్యూట్రియంట్స్ మీ కాల్షియం రీచ్ అవ్వకపోవడము, ఎముకల్లో డొల్లతనం రావటము వల్ల కూడా చూస్తూ ఉంటాం.
సార్, అయితే వీటికి సంబంధించి మనం అన్నట్టు అలోపతిలో ఆయుర్వేదిక్లో డిఫరెంట్గా ఉంటుంది. సో మన ఇంట్లో ఏదైనా రెమెడీస్తో దీన్ని తగ్గించుకునే అవకాశం ఉంది అంటారు?
యా, అసలు ఫస్ట్ చెప్పాలంటే మనం ఆర్థరైటిస్ అంటే ఈ దీన్ని సంధివాతం అన్నప్పుడు దాన్ని ఒకటి గుర్తించాలి మనం. ఇది ప్రోగ్రెసివ్ డిజార్డర్ అంటాం. అంటే ఒక ఏజ్ తర్వాత స్టార్ట్ అయింది. మన రోజు ఏజ్ ఎలా పెరుగుతుందో ఈ ఎముక ఒక్కసారి అరగడం మొదలు పెడితే అది ప్రోగ్రెస్ అవుతూ వెళ్తుంది.
ఓకే.
కాకపోతే అది ఎప్పుడు మనం గుర్తించామనేది చాలా ఇంపార్టెంట్. మీరు చూసుకుంటే చాలామంది పేషెంట్స్ మా దగ్గరకు వచ్చేది ఏంటంటే ఎంఆర్ఐలు, ఎక్స్రేలు తీసుకొని వస్తారు. డాక్టర్ గారు నాకు పెయిన్ వచ్చింది, నేను వెళ్తే నాకు ఎక్స్రే తీస్తారు, అరిగిపోయాయి అంటారు. మీరు ఎక్స్రే తీసిన రోజు, ఎంఆర్ఐ తీసిన రోజు అవి అరగలేదు. అవి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి, అంటే ఒక ఎముక అరగాలంటే టూ టు త్రీ ఇయర్స్ పడుతుంది.
ఓ
కానీ మనకేంటంటే మన డైలీ యాక్టివిటీస్ జరుగుతున్నాయి కాబట్టి ఏదో తెలిసినా చాలా కొన్- కొన్నిసార్లు ఏదైనా మొండిగా ఏంటంటే ఏదో పెయిన్ కిల్లర్ రెస్ట్ తీసుకుంటాము, ఈ ఎక్సర్సైజ్ చేస్తామనేసి దాన్ని డిలే చేస్తూ ఆ, ముదిరే వరకు చూస్తుంటారు.
ఆ స్టార్టింగ్లో మనకేం తెలీదా సార్? ఓకే.
సో నేను అదే చెప్పాను, ఒక ఎముక అరగాలంటే three to two to three years పట్టినప్పుడు ఆ లాస్ట్ స్టేజ్ ఏదైతే ఉంటుందో ఇంకా ఎముక నాతో భరించలేనురా అన్నప్పుడే పెయిన్ అనేది బయట వస్తుంది.
హ్మ్. అవును.
అప్పుడే ఈ మస్కులర్ స్ట్రక్చర్ అంతా కూడా దెబ్బతిని ఆ, నడవడంలో కానీ చేసే యాక్టివిటీస్లో కానీ ఇబ్బందులు పడతారు. అసలు ద- మీకు క్వశ్చన్ రావచ్చు, అసలు మరి తెలుసుకోవడం ఎలా అన్నప్పుడు జనరల్గా దీనికి సింపుల్ ఒకటే ఒక టెక్నిక్ ఏంటంటే మనం చేసే డైలీ యాక్టివిటీస్లో ఇబ్బంది అయి- అయినప్పుడే ఏదో సంథింగ్ is different.
తెలుసు. అవును.
అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం దూరం వెళ్ళి నడిచి రావడానికి అబ్బ నాతో అవ్వట్లేదు అంటారు, ఆ, కాస్త నాకు పట్టేసినట్టు ఉంది అంటారు.
అవును.
అంటే రెగ్యులర్ యాక్టివిటీస్లలో కూడా ఇబ్బంది, డిస్కంఫర్ట్ ఫీల్ అయినప్పుడు మనం అర్థం చేసుకోవాలి మన సిస్టంలో ఏదో ఇంబ్యాలెన్స్ అయింది అని.
హ్మ్. అవును.
ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఆయుర్వేద వైద్యుని కలిస్తే మీ నాడిని చూసి వాత పైత్య కఫాలు అంటే ఆయుర్వేదంలో ఉన్న గొప్పతనం ఏంటంటే వ్యాధిని గు- గుర్తించడంతో పాటు మనము ప్రికాషన్ అంటే ప్రివెంటివ్ మెథడ్స్ కూడా, దాన్నే రసాయన వాజీకరణ చికిత్స అంటాం.
ఓకే.
అంటే prevention is better than cure అన్నట్టే దాన్ని ముందు తెలుసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ ఉంది.
క్యూర్. అవును. అవునవును.
ఎవరైతే ఈ వ్యాధి ఉ- లక్షణాలు గుర్తిస్తామో వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్ చెప్తాము, తీసుకునే ఫుడ్లో కానీ యాక్టివిటీస్లో చేసుకోగలిగితే దాన్ని అవాయిడ్ చేయగలుగుతారు.
ఓకే.
సో అది ఆ, ఉంటుంది. అంటే దానికి మీరు మనం ఇంట్లో చేసుకునేది ఏంటంటే ఎంత తొందరగా గుర్తించి ఎర్లీ స్టేజెస్లో చేసినప్పుడు ఏంటంటే ఎస్ ఇంట్లో మనకి మన వంటిల్లే వైద్యం అంటాం.
అవును.
సింపుల్గా చెప్పాలంటే మనకి ఈజీగా దొరికి మనకి రెగ్యులర్గా వాడే మనం అల్లము, శొంఠి అంటాం.
హ్మ్. హ్మ్.
మీకు శొంఠి అంటే చాలా మందికి తెలుసు, చూడొచ్చు.
యెస్.
శొంఠి డ్రైడ్గా ఉంటుంది, మనకి అల్లము రెగ్యులర్గా దొరుకుతుంది.
హ్మ్. అవును.
ఏదైనా కానీ దాన్ని ఒక ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ అల్లాన్ని కానీ శొంఠిని కానీ నీళ్ళలో మరగబెట్టుకొని క- కషాయం లాగా చేసుకొని తాగడం వల్ల లోపల ఉన్న ఈ స్టిఫ్నెస్ అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది.
అవును. హ్మ్. ఓకే.
అలానే ఇంకొక మంచి ఔషధం మనకు వావిలాకు. మన పాతకాలంలో కూడా చూస్తూనే ఉండేవాళ్ళము, ఆఫ్టర్ డెలివరీ మదర్స్కి దాంతో స్నానం చే- ఆ వాటర్తో స్నానం చేయించేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఇవి కండరాల్లో రక్త ప్రసరణని పెంచుతుంది, ఎముకల మీద ప్రెషర్ని తగ్గిస్తుంది.
హ్మ్.
సో ఈ శొంఠి కానివ్వండి, వావిలాకు అని కానివ్వండి, ఇలాంటివి రెగ్యులర్గా వాడుకుంటూ ఉండాలి.
హ్మ్.
అలానే ఆవు నెయ్యి ఒకటి, నేను ప్రతిదానికి ఆవు నెయ్యి అనేది మాకు ఆయుర్వేదంలో ఎంత శ్రేష్టమైందంటే దానికి వాతాన్ని పైత్యాన్ని అంటే బాడీలో జరిగే ఈ డీజనరేషన్ని స్టాప్ చేయడంతో పాటు రీజనరేట్ చేయడానికి ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది.
తగ్గించే గుణం ఉంటుంది. ఓకే.
సో ఇవి ఇవి చేస్తూనే ఇంట్లో దొరికే నువ్వుల నూనె, ఆ సింపుల్ ఆ నువ్వుల నూనెలో కొంచెం కర్పూరాన్ని వేసి బాయిల్ చేసుకొని ఉదయం సూర్యుడు ఆ, సూర్యుడు ఉన్న టైంలో కొంచెం లైట్గా అప్లై చేయటం వల్ల కండరాల్లో కావాల్సిన పోషణ అనేది అది రిపేర్ చేసుకుంటుంది.
హ్మ్. ఓకే.
సో ఎంతో కొంత డెఫినెట్లీ వీళ్ళకి హెల్ప్ అవుతాయి.
ఓహ్!
ఇవన్నీ మనము ఎంత తొందరగా గుర్తించగలిగితే సివ్య అంటే సివియారిటీ ఆఫ్ ఆర్థరైటిస్ని అంత కంట్రోల్ చేస్తూ మెయింటైన్ చేయగలుగుతాము without any side effects.
Okay. Sir, అంటే తీసుకునే ఫుడ్ ఐటెమ్స్‌లో అంటే మన నీ పెయిన్స్‌కి సంబంధించి ఎలాంటి ఆహారం మంచిది అంటారు?
Yeah so knee joint pains అనే కాకుండా జన- నేను ఇంతకుముందు చెప్పినట్టు వాతానికి సంబంధించి, అంటే వాతం అంటేనే నీ జాయింట్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, ఏ- ఎక్కడైనా కానీ బోన్ రిలేటెడ్ ఉన్నప్పుడు దాన్ని వాతం కింద అన్నప్పుడు వాతాన్ని చేసే ఐటమ్స్ అంటే మీరు చూస్తుంటారు జనరల్గా అంటే ఏంటి డాక్టర్ గారు వాతం చేసేది అంటే బాడీలో డ్రైనెస్ని పెంచేది, స్టిఫ్నెస్ని పెంచేది.
ఏదైనా. సో, బోన్‌కి రిలేటెడ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తాము, నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు కొంతమందికి గ్యాస్ట్రిక్ అయింది, నాకు గ్యాసెస్ వస్తాయంటారు.
ఓకే. వస్తుంది. అవును.
అలానే మ- ఎక్కువ మసాలాసు, ప- పచ్చళ్ళు తినడం వల్ల కడుపులో మంట అంటారు.
They called masalas వల్ల అంటూ ఉంటారు. హ్మ్.
అంటే అక్కడ హీట్ జనరేట్ అయ్యి అది బర్న్ చేస్తుంది కాబట్టి అలా చూస్తుంటాం. అలానే వాతానికి సంబంధించి మేము చెప్పే ఈ చింతపండు లాంటిది కానివ్వండి.
హ్మ్.
అంటే ఎందుకు చింతపండు అంటే దీంట్లో యాంటీ ల్యూకోట్రిన్స్ అంటాం. అంటే బాడీని డ్యామేజ్ చేసేవి ఫ్రీ రాడికల్స్ లాగా పనిచేసి ఆల్రెడీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఇంకొంచెం పెంచుతాయి.
ఓకే. హ్మ్.
అలానే పికిల్స్ లాంటిది కానివ్వండి, ఫర్మెంటెడ్ ఫుడ్స్, ఈవెన్ ఇడ్లీ దోశ కూడా జనరల్గా అందరం మనము చాలా ఈజీ డైజెస్ట్ అనుకుంటాం, కానీ వాతం వాళ్ళకి అది కూడా డైజెస్ట్ అవ్వక అంటే ఫర్మెంటెడ్గా తీసుకోవడం వల్ల అది కూడా హాని చేస్తుంది.
హ్మ్.
అండ్ అలానే పెరుగు కూడా అవాయిడ్ చేయాలి.
ఓకే.
అండ్ ఎక్కువ టైం తీసుకునే టై డైజెషన్ టైం తీసుకునే foods like high protein diets, non veg items కొంచెం తగ్గించుకుంటూ, అంటే మళ్ళీ ప్రోటీన్ కూడా ఉండాలి కాబట్టి మనం ఎంతో కొంత సప్లిమెంట్స్గా ఎగ్స్ లాంటివి అలాంటివి చెప్తుంటాం.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి ఐటమ్స్, చల్ల చల్లటి పదార్థాలు తొందరగా తినేయటము, ఆల్కహాల్ కానీ స్మోకింగ్ ఉంటే వాటి నుంచి దూరంగా ఉండటము, ఇవి ఈ ఫుడ్ హ్యాబిట్స్లో కొంచెం చేంజ్ చేసుకొని కొంచెం high fibre food, fruits add చేసుకుంటూ, పాలు, పెరుగు, సారీ పెరుగు తీసుకోకూడదు, పాలు కానివ్వండి, ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల వాతాన్ని కట్టడి చేయగలుగుతాం.
హ్మ్.
అంటే ఇవి అవాయిడ్ చేస్తూ తీసుకునే ఫుడ్స్ అనేసరికి ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు వాతాన్ని తగ్గించే గుణం ఉన్నది మనకి ఆ, సజ్జలు అంటాం.
హ్మ్. ఓకే.
సజ్జ పిండి అనేది వస్తుంది. అది వేడి చేసినా కానీ కొంత మల్టీగ్రెయిన్ ఆటా లాగా సజ్జలు కానివ్వండి, అలానే మనము మిల్లెట్స్ లాంటివి, పాలు, ఎగ్స్ ఇలాంటివి తీసుకుంటూ, అండ్ చాలా మంచిది బాడీకి వాతాన్ని తగ్గించేదంటే మునగాకు.
హ్మ్. ఓకే.
మునగాకు ఇట్లాంటివి చాలా మంచిగా పనిచేస్తాయి.
Okay. Okay. Thank you so much doctor గారు. చాలా చక్కటి information ఇచ్చారు.